Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
అఖిలమునెరిగిన అంతర్యామికి వివరించే పని లేదు గదా.
ఇది సులభంగా అర్థమయ్యే చిన్న విషయం, అయితే ఖచ్చితంగా ముఖ్య విషయం. అందుకే ఎటువంటి విశ్లేషణలు లేకుండా డైరెక్ట్గా చెబుతున్నాను. నవగ్రహాలలో రవి, కుజ, శని, రాహుకేతువులు నైసర్గిక పాపగ్రహాలుగా మరియు చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు నైసర్గిక శుభగ్రహాలుగా శాస్త్రం వర్గీకరించింది. మరలా ఈ నాలుగు శుభగ్రహాలలో పాపులతో కలిసిన బుధుడు మరియు క్షీణచంద్రుడిని పాపగ్రహాలుగానే శాస్త్రం తీర్మానించింది. అంటే నికరంగా గురువు శుక్రుడు మాత్రమే సంపూర్ణ శుభగ్రహాలు. గురు శుక్రులు ఇరువురు గురువులు అయినప్పటికీ బృహస్పతి దేవగురువుగా నియమింపబడి గురునామధేయంతోనే విశ్వవ్యాప్తంగా తెలియబడ్డాడు. శుక్రునిలో ఎంత కాదనుకున్నా మాయాజాలం, నటన, సమ్మోహన శక్తి, శృంగారం, పరకాయ ప్రవేశం లాంటి కారకత్వాలు ఉన్నందున ఐహిక సుఖ సౌఖ్యాలకు అగ్రతాంబూలం శుక్రునికే ఇవ్వబడినప్పటికీ జ్ఞానమే సర్వోన్నత కారకత్వం కావున గురువుకే ప్రాముఖ్యత ఏర్పడింది. పైగా శుక్రుని త్రిపాద శుభునిగా, గురువుని పూర్ణ శుభునిగా శాస్త్రము అభివర్ణించింది. అంతేకాదు, మాయా లక్షణాలైన కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలను ఛేదించగల ఒకే ఒక్కడు బృహస్పతి ఎలియాస్ గురువు. అందువలన జన్మకాల జాతక చక్రాలలో ఎవరికైనా గురువు ధనస్సు, మీనం, కర్కాటకం, సింహరాశులలో ఉన్న ఎడ్ల వారంతా విశిష్ట జాతకులనే చెప్పాలి. సూర్యచంద్రులు మండల గ్రహాలు మరియు ఈ సృష్టికే రెండు కన్నులుగా చెప్పబడినవి. సూర్యుడు ఆత్మకారకుడు మరియు చంద్రుడు మనఃకారకుడు. రాజగ్రహాలు కూడా సూర్యచంద్రులే. సూర్యుడు స్వయం ప్రకాశకుడు కాగా చంద్రుడు భూమికి దగ్గరగా ఉన్న గ్రహం. అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పి చూసిన సూర్యచంద్రులు కీలక గ్రహాలు. అందువలన వీరి స్వక్షేత్రాలు కర్కాటక సింహరాశులకు ఎనలేని ప్రాధాన్యత. సహజ రాశి చక్రములో కర్కాటకం చతుర్థ కేంద్రంగాను, సింహం పంచమ కోణంగాను ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అంటే స్వక్షేత్రాలైన ధనస్సు, మీనం, చంద్రక్షేత్రమైన కర్కాటకం, సూర్యక్షేత్రమైన సింహరాశిలో గురువు యొక్క స్థితి విశిష్టమైనదిగా పేర్కొనాలి. మరి ఒక విశేషమేమంటే సింహరాశిలో ఉన్న గురువు తన స్వక్షేత్రమైన ధనస్సును అందుండు గ్రహములను తన ఐదవ దృష్టితో వీక్షించగలడు. అదేవిధంగా కర్కాటక రాశిలో ఉన్న గురువు తన స్వక్షేత్రమైన మీనరాశిని అందుండు గ్రహములను తన తొమ్మిదవ దృష్టితో వీక్షించగలడు. అంతేగాక మీనములో ఉన్న గురువు కర్కాటకంలో ఉన్న గ్రహములను, ధనస్సులో ఉన్న గురువు సింహంలో ఉన్న గ్రహములను వీక్షించును. మీ జన్మలగ్నం ఏమైనప్పటికీ, ధనస్సు మీనాలు ఏ భావాలైనప్పటికీ, తత్కారణంగా గురువు గారికి ఏ భావాధిపత్యం వచ్చినప్పటికీ, ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం శ్రేయస్కరమే కావున ఇది శుభదాయకం. అదేవిధంగా సింహ కర్కాటక రాసులలో గురువున్న ఎళ్ళ ధనస్సు మీనం ఆయా జాతకులకు ఏ భావాలైనప్పటికీ ఆయా భావాధిపతిగా గురువు యొక్క వీక్షణ శుభప్రదమే కదా. జ్యోతిష్యములో అత్యంత కీలకమైన విషయమేమంటే, శుభగ్రహమైన గురువు ఆధిపత్య పాపిగా కొన్ని లగ్నాలకు తన మహర్దశలో ప్రతికూల ఫలితాలు ఇచ్చినప్పటికీ సహజ శుభునిగా గురువుకు గల అనేక శుభకారకత్వాలు ఎక్కడికి పోవు, ఎప్పటికీ పోవు. తర్కం వేరు, జ్ఞానం వేరు. తర్కజ్ఞానాలు రెండింటికి ఆమోదయోగ్యమైన గురుస్థితి ధనస్సు, మీనం, కర్కాటకం, సింహరాశులలో ఉండటమే. ఇక చివరిగా ఒక మాట, గురువు ఒక రాశిలో సంచరించే కాలం ఒక సంవత్సరం. ఆ విధంగా పుష్కర కాలమైన 12 సంవత్సరాలకు ఒకే పర్యాయం మాత్రమే ఈ 4 రాశులలో గురువు సంచరించే అవకాశం ఉంటుంది. ఆ విధంగా 12 సంవత్సరాలలో కేవలం 4 సంవత్సరాలలో మాత్రమే గురువు ఈ 4 రాశులలో ఉండే అవకాశం ఉంది. ఇది అరుదైన సంఘటన. ఆ విధంగా గురుస్థితి ధనస్సు, మీనం, కర్కాటకం, సింహరాశులలో ఏ ఒక్క రాశిలో ఉన్నను అట్టి జనన జాతకులను విశిష్ట జాతకులుగా భావించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అఖిలమునెరిగిన అంతర్యామికి వివరించే పని లేదు గదా.